దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనం. వారి దుఃఖ దినములకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆనందింపచేసేదను. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేసేదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గొప్ప వాగ్దానం అండి. మానవుల జీవితంలో ప్రతి ఒక్కరికి ఏ కష్టాలు, బాధలు, దుఃఖాలు, విచారములు, కృంగుదల వస్తూ ఉంటాయి. అయితే ఈ పరిస్థితుల్లో మనల్ని ఎవరు ఆదరిస్తారు? ఎవరు ఆదరించగలరు అండి? దేవుడైతే మాట్లాడుతున్నారు, మీ దుఃఖ దినముల నుండి నేను విడిపిస్తాను. దుఃఖం ప్రతి మనిషికి ఏదో సమస్య బాధ పెడతానే ఉంటుంది. కృంగుదల, ఇబ్బందులు ఎదురుపడుతూ ఉంటాయి. అయితే దేవుడు అంటున్నారు, నీ దుఃఖ దినములను నేను కొట్టివేస్తాను, నీ విచారముల నుండి నేను విడిపిస్తాను, నీకు ఆనందం కలుగజేస్తాను. ఆనందం, సంతోషం. ఈ భూమి మీద అన్నీ కూడా సమస్యలు, బాధలు మనల్ని కృంగజేస్తాయి. కానీ ఈ లోకాన్ని విడిచిన తర్వాత మనం మోక్షంలోనికి వెళ్ళినప్పుడు నిత్య ఆనందం, నిత్య సంతోషం. అంతేకాదు, ఈ భూ సంబంధమైన ప్రతి విధమైన సమస్యల్లో దేవుడు మనల్ని ఆదుకొని, ఆదరించి, ఇరుకు ఇబ్బందుల్లో తోడుగా ఉండి ఏ విధం చేతైనా సరే కీడు నుంచి తప్పించేటువంటి మహాదేవుడు. ఇలాంటి దేవునితో మరి నీవు స్నేహం కలిగి ఉన్నావా? మోడుబారిపోయిన జీవితాలని సిగిరింపచేసే దేవుడు, నిజంగా దుఃఖాల నుండి విడిపించే దేవుడు అండి. రూతు అనే ఒక అమ్మాయి ఉంది. ఆమె మోయాబు దేశస్తురాలు అయినప్పటికీ ఆమె మరి అత్త అయినటువంటి నయోమితో వచ్చేసి బెత్లెహేములో ఉంది. ఆమెకి దుఃఖం, వేదన, ఎదవరాలు, భర్త లేరు. అయినప్పటికీ దేవుడు ఆమెను ఓదార్చారు, సంతోషమిచ్చారు, దుఃఖాన్ని నుండి విడిపించారు. దేవాతి దేవుడు ఎంత గొప్ప దేవుడో చూడండి. మూడబారిపోయిన జీవితాల్ని సిగిరింపచేసి ఉద్ధరించే దేవుడు. కాబట్టి నువ్వే కష్టంలో కృంగున్నావు, ఏ ఇబ్బందుల చేత దుఃఖంలో, ఆవేదనలో బాధపడుతున్న ప్రియ సహోదరి సహోదర, నీ దుఃఖ దినములు సమాప్తమవుతాయి. నీ ప్రభు నీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నారు. ఏ విషయంలో భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవా, నీ ప్రేమకు అంతం లేదు ప్రభువా. నువ్వు సర్వశక్తి కలిగిన దేవుడు, వాగ్దానం చేసావు. నీ దుఃఖ దినములు సమాప్తమైపోతే నీ విచారములన్నీ విడిపించి నీకు ఆనందం ఇస్తానన్నావు. ఎంత గొప్ప దేవుడో ప్రభువా. ఎవరి కష్టాల్లో, బాధల్లో, ఆయా ఇరుకు ఇబ్బందుల్లో, విచారముల చేత కృంగున్నారు, ఏసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇవ్వండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మీ దాసులను, దాసులను కాపాడండి అయ్యా. ఆత్మాభిషేకాలు ఇవ్వండి ప్రభువా. కన్నీటితో ఎంతోమందిని ఎదుట కన్నీటి ప్రార్థనలు చేస్తున్నారు. తప్పక విజయం ఇవ్వండి ప్రభువా. ఆటంకాలను తొలగించి మీ సహాయం ప్రజలకు అందించి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందండి. శక్తి గల యేసయ్య నామాన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.